పీఎం కిసాన్ సమ్మాన్ నిధి కష్టాల్లో ఉన్న రైతులకు ఎంతగానో తోడ్పాటును అందిస్తుందని సిద్దిపేట రైతులు అంటున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇరవైవ విడత కిసాన్ సమ్మాన్ నిధి నిధులను విడుదల చేయటం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లాలో ఒక లక్ష ముప్పై వేల అరవై మంది రైతులకు మూడు విడతలుగా వారి బ్యాంకు ఖాతాల్లో పీఎం కిసాన్ సమ్మాన్ నిధులు జమయ్యాయని జిల్లా వ్యవసాయ శాఖ అధికారి స్వరూపరాణి తెలిపారు. ఈ కేవైసీ చేసుకున్న ప్రతి ఒక్కరి రైతు ఖాతాల్లో పీఎం పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధులు జమవుతున్నాయని చెప్పారు.
మాకు కిసాన్ సమ్మాన్ కింద సంవత్సరానికి ఆరు వేల రూపాయలు పెట్టుబడి సాయం కింద వస్తున్నాయి. మాకు చిన్న సహాయమైన మాకు పెట్టుబడికి ఫర్టిలైజర్ కానీ విత్తనాలకు కానీ వాడుకుంటున్నాం. మాకు అన్ని అన్ని విధాలా మంచి అనుకూలంగా ఉన్నది. ప్రధానమంత్రి చేసిన సహాయము మాకు ప్రతి సంవత్సరం అందుతుంది.
మాది ఈ రైతు కిసాన్ కింద సంవత్సరానికి ఆరు వేలు వేస్తున్నాడు. నాకు ఎంతో ఉపయోగపడుతుంది. పెట్టుబడి కింద మందు సంచులకు, వడ్ల సంచులకు, దానికి దీనికి ఎంతో ఉపయోగపడుతుంది. ఇది ఈ కేంద్ర ఎంతో ధన్యవాదాలు. స సరి అయిన టైంలో వేస్తున్నాడు. అందరికీ నా.